మనకు షాప్ కాడికి పోవాలి, ఇద్దరు కస్టమర్ రెడీగా ఉన్నారు.
ఓం ఆహుం సరస్వజ్వరాగంధే సర్వదేవాగ్రే సర్వదేవానాం సర్వమిలవాగ్రే సర్వదేవానాం సర్వోయం నామదేవాగ్రాభయామి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ. జయ బోలో సాయి గణేష్ మహారాజ్ की జై. నమస్కరోమి నమస్కరోమి. దివ్య కర్పూరమంగళరాజనం దర్శయామి. మహామంగళరాజనం సమర్పయామి. నమస్కరోమి నమస్కరోమి. ఓకే.
సాయి ప్రశాంతి ముందు అదే చదవండి.
చారిటబుల్. ఓకే.
సాయి ప్రశాంతి.
ఓకే. శ్రీ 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 సాయి సత్యసాయి సాయి చారిటబుల్ సాయి
సాయి ప్రశాంత్.
సాయి ప్రశాంతి చారిటబుల్ సేవా ట్రస్ట్.
అస్మాకం లోక కళ్యాణార్థం చ సహ కుటుంబానాం క్షేమార్ష హకిం రవినాదేశ సర్వరత్నేన లక్ష్మీకర్మనాదేశ సహ.
మళ్ళీ మీ తాతలు మరి ఎన్ని ఏళ్ళో నాకు తెలియదు, నేనైతే ఎనభై రెండు. అంతా సత్యసాయి ఫ్యామిలీ మెంబర్స్ మనమంతా. అంటే ఇక మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్, స్వామి స్వామి మెంబర్స్ అంతా మనం స్వామి ఫ్యామిలీ. దాన్ని సక్రమైన మార్గంలో మీరు రాండి అని చెప్తున్నారు, అంతా మీ కొరకే చెప్పేది. ఇక తప్పనిసరి మీరు ఈ నలభై ఐదు రోజులు ట్రైనింగ్ తర్వాత సర్టిఫికేట్ తీసుకునే రోజు మీతో కొంతమంది మాట్లాడిస్తుంది మేడం, సెలెక్ట్ చేస్తుంది వచ్చిన దాంట్లో మీరే చెప్తారు, మాకన్నా ఎక్కువ మాట్లాడుతారు, మాకన్నా ఎక్కువ చెప్తారు మీరు. మేడం సెలెక్ట్ చేస్తుంది ఎనిమిది పది మందిని, స్టేట్ నుంచి వాళ్ళు వస్తారు, ఇప్పుడు మీతో మాట్లాడిస్తుంది. మీ అనుభవం మీరు ఇప్పుడు మేము చెప్పినాం కదా, మేమంతా మేమంతా అనుభవంతో చెప్పినాం, అంతా మా అనుభవంతో చెప్పినాం. మీరు ఇంకా ఈ నలభై ఐదు రోజుల్లో బాగా నేర్చుకుంటారు మీరు, స్వామి అంటే ఏం తెలుస్తుంది మీకు. అందుకొరకు all the best, God bless you. అందరు సంతోషంగా ఉండాలి.
ఎంత చక్కగా నేర్చుకుంటారంటే దానికి కారణం ఇవన్నీ స్వామి మీద ప్రార్థనలు, స్వామి మీద భక్తి, ఇవన్నీ దాని ద్వారానే ఇక్కడ నేను ఎన్ని ట్రైనింగ్ క్యాంపులు చూస్తున్నా ఇంత షార్ట్ పీరియడ్లో ఫార్టీ డేస్లో ఇక్కడ ట్రైనింగ్ పొందిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇమీడియట్గా ఉపాధి పొందుతారు. చాలామంది ఉపాధి పొందుతున్నారు. ఇంత పర్ఫెక్ట్గా రావడానికి కారణం మేడం ఈ ప్రాంతానికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రావడం, ఈ మందిరంకి రావడం, బాబా విగ్రహం ప్రతిష్ఠ చేయడం, ఇవన్నీ కూడా మనకు ఈ ప్రాంతం అంతా కూడా ఒక పావనం అయిపోయింది ఆయన రావడం, ఆయన అడుగు పెట్టడం. మరి అవన్నీ కూడా మనకు ఇవన్నీ కూడా మనకు ఆయన వైబ్రేషన్స్ అన్నీ కూడా మనకు అన్ని పాజిటివ్నెస్ అన్నీ మంచి జరుగుతున్నాయి అన్నట్టు. ఈ సమితిలో కార్యక్రమాలు కానీ, ఈ ట్రైనింగ్ క్యాంపులు కానీ, ఇక్కడ ట్రైనింగ్ పొందిన వాళ్ళందరూ అంత పర్ఫెక్ట్ కావడం కానీ అన్ని కారణం కూడా భగవాన్ బాబావారు ఇక్కడికి రావడం, ఆయన ఆశీస్సులు ఉండడం అనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఇక్కడ ఉన్న ఫార్టీ డేస్ మంచి క్రమశిక్షణతోని మీరు నేర్చుకోవాలి. కొంతమంది ఏమో ఉపాధి కొరకు వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది నేర్చుకోవాలని వచ్చిన వాళ్ళు ఉంటారు. ఏ విధంగా మీరు ఏ విధంగా అనుకున్నా కూడా అందరూ కూడా ఇక్కడ పర్ఫెక్ట్ కావాల్సిందే. మీరు అందరూ ఒక ఊరి మీద ఒకరు ప్రేమతో ఉండడం, ఒక డిసిప్లిన్ ఉండడం, ఇవన్నీ చేస్తూ మీరు అంతా మంచిగా ట్రైనింగ్ కావాలని నేను కోరుకుంటున్నా. మీ అందరికీ కూడా భగవాన్ బాబా ఆశీస్సులు ఉండాలి. మీరు అందరూ ఏదైతే ఉపాధి కావాలనుకున్నారో, ఎందుకంటే చాలామంది కుటుంబంలో ఈ కాలంలో ఒక్కరి సంపాదననే సరిపో.
అది టైలరింగ్
ఎంతోమంది ఎంతోమంది ఇప్పటిదాకా ఫోన్లు వస్తూనే ఉన్నాయి. దాదాపుగా ఒక యాభై అరవై ఫోన్లు వచ్చినాయి మళ్ళీ మీ ఈ పని చేసిన తర్వాత కూడా. లేదంటే నెక్స్ట్ ఇయర్ అని చెప్తున్నారు. చేసుకోండి, వీలైనంత వరకు కష్టపడండి, కష్టపడండి, మీ జీవితం మొత్తం బాగుపడుతుంది. సో నలభై ఐదు రోజులు మీరు మంచిగా కష్టపడితే మీ జీవితం మొత్తం బాగు హాయిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇది ఒకటే కాదు, స్వామి యొక్క ఆదరణలో ఉంటారు కాబట్టి స్వామి మీకు ఎప్పుడెప్పుడు ఏం చేయాలో చేస్తుంటారు, గుర్తుంచుకోండి. స్వామి నీడలో ఉన్నాడు, ఒక చెట్టు కింద ఉన్నాం అనుకోండి, స్వామి చెట్టు కింద ఉన్నాం మనం, మనకు ఎండ కొట్టదు, ఖచ్చితంగా నీడ ఇస్తాడు. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు మాత్రం చాలా స్ట్రిక్ట్గానే ఉంటారు. మీకేంటంటే ముందు తెలుస్తుంది, అది అది మమ్మల్ని బయట బెదిరిస్తుంది అనుకోవాలా మరి ఎందుకు కానీ మాకు తెలియదు. కానీ ఆ వల్ల ఎందుకంటే చాలా స్ట్రిక్ట్గానే ఉంటారు. లేట్గా రావడం, పొద్దుగాల వెళ్ళిపోవడం, అదేదో నాకు పని అనడం, ఇవన్నీ మానుకోండి. ఇక్కడ ఉన్న రోజులు స్వామిని స్వామి మీద భారం వేసి మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సర్టిఫికేట్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మూడు రోజులకు మించి మూడు రోజుల కంటే మించి ఆబ్సెంట్ ఉంటే మీకు సర్టిఫికేట్ రాదు. ఎన్ని రోజులు చేసినా మీరు నలభై రోజుల నలభై రోజుల ముప్పై ఐదు రోజులు చేసినా రెండు రోజులు లేకుండా రాలేకున్నా అని మీకు సర్టిఫికేట్ రాదు. అది మా చేతులు ఉండదు, మేము కాదు సర్టిఫికేట్ ఇచ్చేది. అది ఇచ్చే సెంటర్ వాళ్ళు ఇస్తారు, వాళ్ళు వస్తారు, చూస్తారు మీరు ఏం కుట్టిర్రు, ఏం చేసిండ్రు అన్నీ చూస్తారు.
ఒక ఇద్దరు వచ్చి
అందరు ఇక్కడ చూడండి సార్.
మేడం మీరిద్దరు కలిసి అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి.
సర్వంగవిచ్ఛాయినేంద్ర సర్వేంద్రియానంద్ర అభిమాత్రేంద్ర భయస్త్రసర్వాంద్ర వర్తిగ్రభవేంద్ర సత్వమంత్రాంద్రమంత్రాంద్ర ఓం శ్రీరాయ భావప్రోంద్రేంద్రదేవోదేంద్రాయ సర్యాయ రంధ్రదాయ సత్యప్రియాంధ్రదాయ రక్తోదాయ నమః. నారాయణ పరివారత్రపుష్పాక్షరాయ రంభాబలగాలే ప్రహరకరణారికే శ్రీవేక్షంద్రయామే మహామంగళీరాజనో బ్రహ్మదేవ ధన్యమాత్రములాభోవానందనాదే రక్షోకారీరేకరః భారతే ఏకలయ్యవారాయుష్వేదావతారే కళ్యాణాత్మగాత్రాయ కవితార్థప్రదాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ సమర్పయామి. నమస్కారాయ దర్శయామి. మహామంగళీరాజన నామాని కృతాగంజదాస్తే నమస్కరోమి.
వెళ్ళండి, మీరు వెళ్ళండి.
జయపారాయణ
మీరు వచ్చినాక నా పై
గోపాల
మనలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎట్లా చేద్దాం? రాలే ఇక్కడి నుంచి
అది చిన్న కవర్ చేయ
ఇంకేం పెట్టకండి.
పెట్టేసినాను.
ఈ రకం బయట.
కార్యక్రమం ప్రారంభమవుతుంది. వాళ్ళు పోయినాక మీరు.
ఇంద్రియాయ శవేంద్రియే ప్రాతిష్టతే సాయీశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
బయట అట్ట మీదకి వెళ్ళిపోండి అమ్మా. చక్కగా సింగిల్ లైన్ చేయండి. చూస్తారు, పరిశీలించి కానీ మీకు సర్టిఫికేట్ ఇయ్యరు. మా అప్పుడు మేమేం చేయలేము, అది మా ఇబ్బంది, మాకు ఇబ్బంది, ఎందుకంటే మేము చచ్చిపోయింది.
రేపటి నుంచి
మనం ఇచ్చిస్తారు.
రేపటి నుంచి కొంతమంది వచ్చిండ్రు రాలే.
మళ్ళీ ఎక్కువ ఎక్కువ ఆప్షన్స్ ఉన్నదనుకోండి మీకు సర్టిఫికేట్స్ రావు. సర్టిఫికేట్ రాకపోతే అయ్యో మాకు ఎట్లా మళ్ళీ అవన్నీ ముందే చెప్తుంది. మీరు సాధ్యమైనంత వరకు ఆబ్సెంట్ అయ్యే పరిస్థితి ఉండకూడదు. మీకు ఓన్లీ కటింగ్ మాత్రమే, కటింగ్ చూపిస్తారు కొందరు కూడా. ఆ తర్వాత మిషన్లో అంటే ఏ కూడా మిస్ అయితే అది కట్ అవుతుంది. కటింగ్ నేర్చుకుంటేనే మిషన్లో కడిపోయి కుట్టుకొని వస్తుంది. కాకపోతే ఉదయం వచ్చినా మా ఇంట్లో మిషన్ మేము కుట్టుకుంటామని పోతారు. కాకపోతే ఇది ఉంటే ఏంటంటే మీరు కుట్టి చూపిస్తే ఏం ఇంపార్టెంట్ ఉందో చెప్పగలుగుతాం. చూపిస్తాం, రేపు పోయి చూపిస్తారులే అనే ఆలోచన ఉంటుంది. ఇవన్నీ మానుకోండి. మీరు ఇక్కడ నేర్చుకున్నది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని మా ఉద్దేశం. ముఖ్యంగా ఈ ఎప్పుడు పోదాము అనే ఆలోచన ముందు మర్చిపోండి మొత్తం. మీకు ఏం జరగదు, ఏం అయిపోదు. ఏమవుతుందంటే స్వామి మీ అండ ఉన్నాడు, మీ వెంట జంట అందరి వెంట ఉంటాడు. మా మేము ఇప్పుడు ఇవి చేస్తున్నామంటే మేము చేస్తలేము, స్వామి చేస్తున్నాం. ఇప్పుడు మేడము ఇక్కడ కుదురుకి ఏంది కంటిన్యూగా ఇరవై సంవత్సరాల నుంచి వచ్చి చేతు అందరికి నేర్పిస్తూనే ఉంది. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు కలిసిన వాళ్ళు చెప్తుంటారు, మేము ఆడ నేర్చుకున్నాం, పది పది ఫలానా నేర్చుకున్నాం, ఇది నేర్చుకున్నాం, మేము ఈ బాగా చేస్తున్నాం, ఈ పని చేసుకుంటున్నాం, ఊకుంటలేము, ఏదో ఒకటి చేస్తున్నాము అని చాలామంది చెప్పుకుంటున్నారు. మరి ఈరోజు నిజానికి చెప్పాలంటే పర్ఫెక్ట్గా టైలర్ ఇట్లా అయితే ఖచ్చితంగా నెలకు పదిహేను ఇరవై వేలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. కష్టపడి మీరు మంచి ధ్యా ధ్యాస పెట్టి నేర్చుకున్నట్టయితే మీకు దాదాపు పదిహేను నుంచి ఇరవై వేలు దాకా వస్తాయి, తక్కువ రావు. రారు, మీరు ఫెయిల్ అయిపోతారు వెంటనే. మీరు ఇక్కడ సరిగ్గా కాన్స్ట్రక్షన్ చేయకపోవడం దాని మీద ఖచ్చితంగా చేయాల్సిందే. వీటికి వచ్చిందంటే కాదు మేము చేయలేమంటే వెళ్ళిపోతుంది, ఏం పర్లేదు, మా పది మంది అయినా నేర్పిస్తాం, వంద మంది యాభై మంది కావాల్సిన అవసరం లేదు, నేర్పిస్తాం కానీ పర్ఫెక్ట్గా నేర్పిస్తాం.
అది మా యొక్క ఛాలెంజ్. స్వామి మాకు ఇచ్చినటువంటి అవకాశం ఇది.
శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ అందరికీ సాయిరాం. ఇంతసేపు మా పెద్దవాళ్ళు అన్ని విషయాలు చెప్పారు. సంస్థ గురించి, బాబా గురించి చాలా చక్కటి విషయాలు మీకు అందరికి వివరించిండ్రు. మాటలు తూచా తప్పకుండా మీరు ఆచరించి ఇక్కడికి వచ్చి క్రమశిక్షణగా నేర్చుకొని మేడంకి కోఆపరేషన్ చేయండి. మీది మీరు మీరు ఇక్కడికి వచ్చిన సమయాన్ని, పెద్దవాళ్ళు మీకు కేటాయించిన సమయము, డబ్బు ఖర్చు మనకు తెలుసు, దానికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది. మీరు చక్కగా నేర్చుకొని మీ సంసారానికి చేదోడు వాదోడుగా ఉండి, ఇంతకు మీరు ఈ రోజు వరకు ఒకరు, ఇప్పటి నుంచి మీరు మారాలి, ఏ విషయంలో అయినా నేర్చుకోవాలి. మిమ్మల్ని చూసి ఇంకా ఎక్కడ నేర్చుకున్నారు ఈ క్రమశిక్షణ, ఈ టైలరింగ్ ఇంత షార్ట్ పీరియడ్లో? మనం బయట చూసినట్టయితే ఈ నెల రోజులు, ఈ నలభై రోజులలో హుక్కులు కుట్టడానికి, హెమ్మింగ్ చేయడానికి మాత్రమే నేర్పిస్తారు. ఆరు నెలలు అయినా కూడా మీకు కటింగ్ స్టార్ట్ చేయరు, నేర్పియరు పక్క. కానీ చా మేడం చాలా బాగా నేర్పిస్తారు. మీరు చూస్తున్నారు అక్కడ కుట్టినవి వాళ్ళంతా మీ మీ ముందు బ్యాచ్ వాళ్ళు కుట్టినయే అంత చాలా చక్కగా కుట్టిందనమాట. మీరంతా మంచిగా నేర్చుకుని రెగ్యులర్గా రండి, మంచిగా నేర్చుకుంటారు, నేర్చుకోవాలని స్వామిని కోరుకుంటూ సాయి.
సాయిరాం. నమ్మను ఎంతమంది దేవుడు ఎంతమంది నమ్ముతారు? దేవుణ్ణి అందరు నమ్ముతారా? నమ్మని వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే మీరు ఒక ఆ భగవంతుని యొక్క ఆవరణలోకి వచ్చింది అంతా కూడా. అంటే ఇందులో ఏంటంటే మీ మీ శక్తి ఆటోమేటిక్గా ఆ భగవంతుడు మీకు ఇక్కడ ఇస్తాడు. ఆ భగవంతుడు ఇక్కడికి వచ్చినటువంటి ప్లేస్ ఇది. చాలామందికి అంటే ఇప్పుడు ఏంటంటే మేము చెప్తున్నదంతా ఏందో వీళ్ళు చెప్తుంటారు, మేము వింటుంటాం లేనుకుంటారు, అది నిజం అన్నమాట. ఎందుకంటే లాస్ట్లో మెల్ల మెల్ల చెప్తారు, అవునండి ఇట్లా అయింది, అవును బాగా అయింది, మాకు కూడా మంచిగా అయింది, మేము నేర్చుకున్నాం. మూగవాళ్ళకు కూడా కుట్టు నేర్పించి పంపించాం ఇక్కడికి. మూగవాడు అంటే ఆమె రాయనిక రాదు, చదవనిక రాదు, అయినా కుట్టి కుట్టు నేర్పించి పంపించినా ఆమె ఇప్పుడు నేర్చుకుంటూ కుట్టుకుంటుంది ఏదో కొంత. అప్పుడు ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉండే ఒక జాకెట్ పీస్, ముప్పై నలభై కుట్టేటప్పుడు. ఆ ముప్పై నలభై అయినా నాకు రావు కదా, ఎట్లా నేర్చుకుంటా వాళ్ళు అట్లా సైకిల్తోనే నేర్చుకున్నాం. వాళ్ళు నేర్చుకొని ఇప్పుడు కుట్టుకుంటుంది మంచిగా. అంటే మాకు అక్కడక్కడ అప్పుడప్పుడు కనిపిస్తుంటారు, వాళ్ళు చెప్తుంటారు అన్నమాట. ఏం ఏం జరుగుతుంది అంటే ముఖ్యంగా నేర్చుకుంటారు ఇక్కడ మీరు. నేర్చుకున్న తర్వాత ఎప్పుడో కలిసినప్పుడు ఎవరో ఒకరు మాత్రమే చెప్పగలుగుతారు. కానీ ఏం చేస్తాం, కుడుతున్నారా లేదా అనేది మాకు తెలుస్తలేదు. ఎంతసేపు మేము నేర్పిస్తున్నాం, పంపిస్తున్నాం, మీరు నేర్చుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ మాకు ఇన్ఫర్మేషన్ మాత్రం రావడం లేదు.
మీరు ఏం చేస్తున్నారు? మా యొక్క మా ఉద్దేశం ఏంటంటే, మేము ఇంత కష్టపడి నేర్పించిన తర్వాత మీకు సరిగ్గా అది వస్తుందే లేదా ఉంటాయి. ఎందుకంటే మంచిగా చదువుతుంటే చేస్తారు, లేదనుకోండి ఎవరేం లేదు నేర్చుకుంటూ పోతుంటే దాన్ని ట్రైనింగ్ క్యాంప్ ఆపే అవకాశాలు కూడా ఉంటాయి. నేర్పించే లాభం వేస్టే కదా. మీరు నేర్చుకున్న తర్వాత మీరు పుట్టి కొంత కాకపోతే కొంత. ఇప్పుడు ఇవాళ అంటే ఇంతకుముందు నేను చెప్పింది అనుకుంటా నేను. ఇంతకుముందు ఏం చేస్తారంటే ఒక్కడు సంపాదిస్తే ఐదారు మంది కూర్చొని తింటుండే. కానీ ఇప్పుడు ఐదారు మంది కలిసి కూర్చొని ఒక ముసలాయన ఉండిపోతుంది. ఏంటంటే నేర్చుకొని పోకుండా మీరు.
కనీసం రెండు వేల మందిలో ఇప్పుడు ఈ మూడు ఈ మూడు కలిపి ట్రైనింగ్ చేసిన ఇది ఆరవది. అయితే ఇదివరకు మేము ముప్పై ముప్పై ఐదు మందితో ఒక ట్రైనింగ్ చేసేది. అప్పుడు సంవత్సరానికి రెండు ట్రైనింగ్లు మూడు ట్రైనింగ్ చేసేది. అంటే సంవత్సరానికి యావరేజ్గా వంద మందికి మేము ట్రైనింగ్ ఇచ్చేది. ఇప్పుడు మేము సంవత్సరానికి ఒకటేసారి ఇస్తాం. కానీ తొంభై నుంచి డెబ్బై డెబ్బై నుంచి వంద మందికి. ఇప్పుడు స్వామీజీ భగవాన్ సత్యసాయి బాబా వారిది వంద సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా మన కావాలని మేము డెబ్బై ఐదు మంది మా లిమిట్, మేము వంద మందిని తీసుకోవడం జరిగింది. స్వామి అనుగ్రహం అది. అమ్మ మీకు వాళ్ళు వీళ్ళు వచ్చి మీకు ఇంకా చాలా విషయాలు చెప్తారు వారి అనుభవం. ప్రస్తుతం ఇక్కడ ఉన్న వాళ్ళలో మన ఈశ్వరయ్య గారు ఇట్లా కంప్లీట్ మీ ఎంబడి ఉంటారు. ఏ అవసరం ఉన్నా అని మేడం వాళ్ళు కానీ మీ అవసరం ఎలాంటి ఇబ్బంది లేకుండా మా ఈశ్వరయ్య గారు చూసుకుంటారు. మీరు ఏంటంటే పైనుంచి వచ్చేవాళ్ళు వస్తుంటారు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే స్వామి అనుగ్రహం. మాకు ఒక మంచి మేడం దొరికింది, క్రమశిక్షణ గల మేడం. ఆమె సంగతి ఇప్పుడు తెలియదు మీకు. ఇంతకుముందు మేము ట్రైనింగ్ చేసినప్పుడు స్టేట్ నుంచి వచ్చిండ్రు, మేము వచ్చిండ్రు, వేదిక మీదకి మమ్మల్ని పిలుస్తుంటే మాకెవరు చప్పట్లు కొట్టలేరు. మేడం వస్తే మీరు ట్రైనింగ్ చేసిన వాళ్ళు పెద్ద చప్పట్లు కొట్టిండ్రు. అంటే మీరు కూడా ముగింపు సమావేశంలో మేడంకు లెక్కలేనంత చప్పట్లు కొట్టిపోతారు. ఆమె మీకు తెలుస్తుంది. నేను ఇవాళ చెప్పిన విషయము ముగింపు సమావేశంలో మీకు తెలుస్తుంది మేడం అంటే ఏంటి, ఎంత క్రమశిక్షణ. మీరు ఇంత శిక్షణ మీరు ఓరోరు నెలకు ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టినాని, ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టినాని ఇంత మంచి శిక్షణ మీకు ఎక్కడ దొరకదు. మంచిగా నేర్చుకోండి, క్రమశిక్షణ నేర్చుకోండి, ప్రేమ నేర్చుకోండి, తల్లిదండ్రులను ప్రేమించండి, పెళ్ళైన వారు అత్తమామలను ప్రేమించండి. మీరు స్వామికి ముఖ్యమైనది ప్రేమ, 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 సేవ.
మరి స్వామి అనుగ్రహంతో నేను నిరాటంకంగా ఈ యొక్క ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఉపాధి పొందడం కూడా జరుగుతుంది. మీరు కూడా ఈ మంచి ట్రైనింగ్ క్రమశిక్షణతో, ప్రేమతో మరియు స్వామివారి మీద బాగా భక్తితో మీరు చేసి స్వయం ఉపాధి మీరందరూ బాగా ఓ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నెలకు సంపాదించే పరిస్థితి రావాలని ఆ స్వామిని భగవంతుని నేను ప్రార్థిస్తూ నేను ముగిస్తాను. సాయి
దివ్య చరణాలకు నమస్కరిస్తూ, ఇంతకుముందే మా నాన్నగారు సాయి ప్రశాంత్ చారిటబుల్ సేవా ట్రస్ట్ గౌరవాధ్యక్షులు సత్యనారాయణ ఈశ్వరయ్య గారు జనరల్ సెక్రటరీ, బాలకృష్ణ గారు ట్రెజరర్. మీకు ఆమె ఎంత ఎఫెక్షన్, లవ్ అనేది మీకు ఆమె ముందుకు తెలుస్తుంది. అది దానికి కారణం ఏంటంటే ఆమె మేడం కూడా బాబావారి డివోటి. భగవాన్ బాబావారి ఆయన ఆశయం కానీ ఆయన చెప్పే విషయాలలో ముఖ్యంగా సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, ఇవన్నీ అందరికీ ఇవన్నీ అవసరాలు. ఈ మార్గాన్ని మనం ఈ మార్గం ద్వారా పోవాలి అని ఒక భగవాన్ బాబా వారి మనకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన లవ్ ఆల్ సర్వ్ ఆల్, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు. మనకి శక్తి ఎంత ఉంటే అంత శక్తితో మేర మనం సేవ చేయాలి. ప్రతి ఒక్కరితో కూడా ప్రేమతో ఉండాలి. మీరు ఇప్పుడు ఇక్కడ భగవాన్ బాబా వారి అనుకోకుండా శతాబ్ది ఉత్సవాలు, ఈ సంవత్సరం శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి దాంట్లో భాగంగా ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రాంకు వంద మంది రావడం చాలా సంతోషం.
శ్రీ సత్యసాయిబాబా వారి అనుగ్రహంతో అనుగ్రహంతో మనం శ్రీ సాయి ప్రశాంతి చారిటబుల్ సేవా ట్రస్ట్ అని ఒక ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఏర్పాటు చేసుకోవడానికి ఒక కారణం ఉంది. స్వామి స్వయాన వారు నాగర్కర్నూలుకు వచ్చి ఈ షిరిడి సాయిబాబా ప్రతిష్ట పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రతిష్ట చేసి స్వామి స్వయాన వచ్చి మనలాంటి చిన్న ఊళ్ళకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా స్వామి పోలే. ఇక్కడ వచ్చిన దానికి కారణం ఉంది ఒకటి. స్వామి దృష్టిలో ఇంకా మతాలకు అతీతంగా, తర్వాత కులాలకు అతీతంగా స్వామి ఒక భగవాన్ కాబట్టి అన్ని మతాలు, అన్ని కులాలు అందరినీ ఆదరించి ప్రేమాభిమానాలతో ఆదరించి ఆశీర్వదించిన దివ్య అవతారమూర్తి షిరిడి సాయిబాబా ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అయితే మనకు స్టేట్ నుంచి వచ్చిన పెద్దలు కానీ జిల్లా పెద్దలు కానీ ఇక్కడ వచ్చినప్పుడు స్వామి స్వయాన ఎక్కడికి రాలేదు, మన నాగర్ కర్నూలుగా వచ్చిండు. ఇక్కడ భక్తిని మెచ్చి, అంటే ఒక సింపుల్ టీచర్, ఒక ప్రైమరీ స్కూల్ టీచర్ వచ్చేసారని స్వామికి లెక్కలేనంత భక్తులు, ఆయన భక్తి స్వామిని రప్పించింది. ఇక్కడ పెద్దగా శ్రీమంతము, తర్వాత నాగర్ కర్నూలు పెద్ద పట్టణం కాదు, స్వామి వచ్చిపోయిన తర్వాత చాలా పెద్ద పట్టణం అయింది. డెబ్బై తొమ్మిదిలో స్వామి వచ్చినప్పుడు ఇక్కడ లోపలికి రాని కూడా పరిస్థితి లేదు, చిన్న సందు, రోడ్ లేదు. మళ్ళా అటు పరిస్థితుల్లో స్వామి ఆయన యొక్క బుచ్చేసారి యొక్క భక్తితో వారు ఇక్కడ వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే స్వామి ఒక శ్రీమంతులనే, తర్వాత పెద్ద రాజకీయ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, తర్వాత పెద్ద పెద్ద విదేశాలతో వచ్చి భగవాన్ సత్యసాయి బాబాను చూడడం జరిగింది. కానీ స్వామి ఎప్పటికైనా ఎక్కడైతే భక్తి ఉందో అక్కడ ఆయన ఎక్కువ ఇచ్చిందన్నమాట. అట్లా నాగర్కర్నూలుకు ప్రత్యేక విశిష్టత ఉంది ఈ యొక్క మందిరానికి. అయితే ఈ మందిరానికి మన స్టేట్ పెద్దలు కానీ జిల్లా పెద్దలు కానీ వచ్చి మనకు ఒక అడ్వైజ్ చేయడం జరిగింది. స్వామి నడయాడిన స్థలము, స్వామి సొంతంగా వచ్చిన స్థలము కాబట్టి మేమంత ధైర్యం చేయలేదు. కానీ అప్పుడు వాళ్ళే ధైర్యం ఇచ్చింది మాకు. అరే ఫండ్ కావాలి కదా, మనకు ఉచిత క్యాంప్ అంటున్నారు, ఉచిత భోజనం అంటున్నారు, ఉచిత వసతి అంటున్నారు, మళ్ళీ అన్నీ ఉచితంగా చేయాలంటే ఫండ్స్ ఎలా ఉన్నాయి మేము అంటే మీరు అన్నీ స్వామి చూసుకుంటారని ఒక ధైర్యం ఇవ్వడం జరిగింది వాళ్ళు అనేక సంవత్సరాల ముందు. మరి వారి ధైర్యం చే, స్వామి అనుగ్రహం చే, స్వామి సొంతంగా స్వామి దగ్గరికి పుట్టపర్తి విషయంలో మన సాయి ప్రశాంతి చారిటబుల్ సేవా ట్రస్ట్ ఏర్పాటు చేసి మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కనీసం రెండు వేల మంది కంటే ఎక్కువ మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. దాంట్లో మగవారికి మాత్రం చాలా తక్కువ ఇచ్చినాం శిక్షణ. డ్రైవింగ్ లైసెన్స్ కానీ, మోటార్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ అటువంటి కొంతమంది మగవారికి ఇచ్చినాం. అయితే మాకు సొంతంగా మేము చేస్తూ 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 మా అనుభవంలో మగవారి పురుషులకు ఇచ్చిన దానికంటే స్త్రీలకు శిక్షణ ఇస్తే బాగుందని ఒక అభిప్రాయంతో మేము స్త్రీలకే ఇంపార్టెన్స్ ఇచ్చి మగవారికి బంద్ చేసాం. మేము పురుషులకు ఒక స్త్రీలకే ఇస్తున్నాం.
ఈ మధ్యన ఏంటంటే ఒక కుట్టు మిషన్ నేర్చుకుంటేనే సరిపోదు. ఈ మధ్యన మరి ఆ మగ్గం వర్క్స్ అంటే కొంచెం ఇంపార్టెన్స్, చిన్న చిన్న పల్లెటూరులో కూడా మగ్గం వర్క్, మగ్గం మీద చేసినది, మగ్గం మీద చేసిన డ్రాయింగ్ చిన్న చిన్న పల్లెటూరులో కూడా ఆదరణ ముందుకు వచ్చింది. యథావిధిగా అది నడుస్తూనే ఉంటుంది టైలరింగ్ అనేది. మరి ఒకటి మగ్గం మగ్గాన్ని తర్వాత ప్లాస్టిక్ నివారణ కొరకు ఈ ప్రపంచం మొత్తం ప్లాస్టిక్ మయమైపోయి పొల్యూషన్ అయ్యి అధిక వర్షాలు వచ్చేది, అధిక వర్షాలు రాని దగ్గర రాదు, పశువులు తిని చనిపోవడము, చాలా నష్టం జరుగుతుంది ప్లాస్టిక్ నుంచి. కాబట్టి మనం ఇక్కడ ట్రైనింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఇలాంటిది ఇది ఐదో ఆరవది అనుకుంటా, ఇది ఆరవది.